ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైనది ఓటు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. శనివారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదనపు కలెక్టర్లు, స్థానిక సంస్థలు పింకేష్ కుమార్, రెవెన్యూ రోహిత్ సింగ్, డీసీపీ రాజమహేంద్ర నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ముందుగా అందరికీ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. గత ఏడాది నిర్వహించిన పార్లమెంట్, ఎమ్మెల్సీ ఎన్నికల జిల్లాల్లో మొత్తం ఎనిమిది వందల అరవై ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతంగా చేపట్టామన్నారు. జిల్లాలో ఏడు లక్షల అరవై రెండు వేల మంది ఓటర్లు నమోదై ఉన్నారని, ఇందులో యువ ఓటర్లు పదిహేను వేల మంది ఉన్నారని, వయోవృద్ధుల ఓటర్లు నాలుగు శాతం వరకు ఉన్నారని, స్వీప్ కార్యక్రమంలో భాగంగా ప్రతి మండలంలో ఓటు హక్కు గురించి ఓటర్కు అవగాహన కల్పించామని వివరించారు. జిల్లాలోని ప్రతి పాఠశాల, కళాశాలలో నిర్వహించే ప్రత్యేక కాంపెయిన్ల ద్వారా, ఎన్నికల కమిషన్ పోర్టల్ ద్వారా, ఓటర్ యాప్ ద్వారా, పంతొమ్మిది వందల యాభై టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా బూత్ స్థాయి కేంద్రాల నుంచి కొత్త ఓటరుగా, అలాగే ఎవరైనా ఏమైనా మార్పులు చేర్పులుంటే కూడా నమోదు చేసుకోవచ్చని వెల్లడించారు. ఈ ఏడాది థీమ్ వచ్చేసి "Nothing like voting, I vote for so sure" అనే నినాదంతో ప్రజాస్వామ్యంలో ఓటుకు మించి ఏదీ లేదు, ఖచ్చితంగా నేను ఓటు వేస్తాను అనే ఉద్దేశమని పేర్కొన్నారు. భారతదేశం విభిన్న సంస్కృతి సాంప్రదాయాలతో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా అవతరించిందన్నారు. ఇంతటి ఘనత గల భారతదేశంలో ఓటు హక్కు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, సద్వి సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాబోయే పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల్లో అర్హులైన ఓటర్లు ప్రలోభాలకు గురికాకుండా యువత, వివిధ వర్గాలకు చెందిన వారు ఎక్కువగా పాల్గొనాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. అనంతరం అదనపు కలెక్టర్లు, డీసీపీలు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది శక్తివంతమైన ఆయుధమని, ఓటును అమ్ముకోకుండా బాధ్యతగా ఓటును వేయాలని తెలిపారు. అనంతరం ఓటు ప్రాముఖ్యతపై యువ, వయోవృద్ధుల ఓటర్ల ఉపన్యాస సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా జిల్లా ఎన్నికల అధికారి, అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులు, ప్రజలు, విద్యార్థులు తదితర ఓటరు ప్రతిజ్ఞ చేశారు. ఈ మేరకు కొత్తగా నమోదైన యువ ఓటర్లకు వచ్చిన ఓటరు కార్డులను అందించారు. అలాగే బూత్ స్థాయి సిబ్బందికి మెమంటోలతో పాటు ప్రశంసా పత్రాలను అందజేశారు. అంతకుముందు ఓటర్ దినోత్సవం నేపథ్యంలో సాంస్కృతిక సారథి కళాకారులు ఓటు హక్కుపై పాడిన పాటలు ఎంతోగానో స్ఫూర్తిని నింపాయి. ఈ కార్యక్రమంలో special deputy collector V Suhasini, R D O Gopiram, D R D O Vasantha, tahsildar Hussain, collectorate A O Mansoor, వివిధ జిల్లా శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు, సిబ్బంది, వివిధ పాఠశాల విద్యార్థులు, వయోవృద్ధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.